అందరికీ నమస్కారం. నా పేరు గూడూరు నాని ముదిరాజ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. రేపు 30వ తారీఖు ఉదయం 10:30 గుంటూరు సిటీ ఎన్జిఓస్ కాలనీ దగ్గర 4వ లైన్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన కార్యాలయం ఆర్ కృష్ణయ్య గారు, విడదల రజనీ గారు, అప్పిరెడ్డి గారి చేతుల మించి ప్రారంభించబడడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు రావాలి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని చెప్పి మనసారా మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఆర్ కృష్ణయ్య గారు ఈ కార్యాలయంలోనే వారంలో 2 రోజులు ఇక్కడే ఉంటారు. బీసీ సమస్యలు ఏమున్నా సరే ఆర్ కృష్ణయ్య గారి దృష్టికి తీసుకురండి, మేమందరం ఉంటాం, వాటిని పరిష్కరిద్దాం. ప్రతి ఒక్కరు కూడా మీ అందరికీ చెప్తున్నాను, 30వ తారీఖు ఉదయం 10:30 ఈ కార్యాలయం మనందరిది, మనందరం కలిసే దీన్ని ప్రారంభోత్సవం చేద్దామని చెప్పి నేను అందరినీ మనసారా వేడుకుంటున్నాను. జై బీసీ.